రోజుల్లో కూడా ఇంకా ఆకలికి ఇబ్బందులు పడితే ఎలా ఉంటుంది? డాబా మీద నుంచి పడిపోయారు అనమాట. రెండు డాబాలు మయాన కొద్దిగా నడుము దెబ్బతిన్నది. ఒక ఏడు మాసాలుగా ఈ మంచం మీదే వీళ్ళు అనుభవిస్తున్నారు. పాపం ఎవరు కూడా వీళ్ళకి అంటే తినడానికి కూడా కొంచెం ఇబ్బంది వీళ్ళకి. అలాంటి
మీరు చూస్తున్న ఈమె పేరు ఇప్పిలి గంగమ్మని, కోడూరు గ్రామం. వీళ్ళది చాలా పేదరిక కుటుంబం. పనికి వెళితే గాని రోజు గడవని పరిస్థితి. ఒకరోజు డాబా పని నుంచి అనుకోకుండా కాలు జారి పడడంతో వెన్నుముక్క దెబ్బతిన్నది. గత ఆరు నెలలుగా ఆమె మంచానికే పరిమితం అయ్యారు. తినడానికి ఇబ్బంది పడుతున్న వీళ్ళకి హాస్పిటల్కి డబ్బులు ఎలా వస్తాయి? ఈ సమస్యలన్నీ మన అమ్మ సేవ ఫౌండేషన్కి తెలియడం జరిగింది.
సరే, అయితే నా నెంబర్ ఫోన్ చేసాం, నువ్వు ఎప్పుడు హాస్పిటల్ తీసుకెళ్తావు? నేను వాటికి ఆటోకి, తర్వాత మళ్ళీ ఇంకేమైనా ఖర్చులు ఉంటే నీకు నీకు నువ్వు నాకు ఫోన్ చేయి, నేను నీకు ఫోన్ పే చేస్తాను. ప్రజెంట్ అయితే మేము సామాన్లను ఇవి తీసుకొస్తాం, ఇవి వాడుకోండి. మీరు తినడానికి అయితే నేను చూసుకుంటాను. కానీ ఇప్పుడు కూడా మీరు కొద్దిగా ఇబ్బందులు పడుతున్నారు అని తెలిసింది.
ఇబ్బంది.
అందుకే నైట్ వీళ్ళు చెప్పారు, మేము ఊరు మొత్తం తిరిగాం ముసలి వాళ్ళ దగ్గర.
ఆహా.
అప్పుడు మీ గురించి చెప్తేనేమో అయ్యి ఇందులో చేస్తున్నాం కదా, మరీ ఆకలి కోసం తిండి కోసం ఇబ్బంది పడతాను.
పోను స్వామి చెయ్య మరి ఏడు చేస్తాం మనం, ఏడు చేయగలం? అది గొప్ప ఇబ్బంది అయ్యి బాబు.
ఎప్పుడు తీసుకురమ్మని ఒకసారి తీసుకెళ్తాము నీ ఆటోకి. వాళ్ళకి ఏమైనా ఖర్చులు ఉంటాయి, మెడిసిన్ ఏమైనా అంటే అవి కొనకండి.
ఆ మేనల్లుడు.
మాత మీరు పడిపోయే ఇలాగ సమస్యతోటే మూడు నెలలు నాలుగు నెలలు అవుతుందా?
ఏ- ఆరు నెలలు అవుతుంది.
ఆరు ఏడు మాసాలు అవుతుందా? అందరికీ నమస్కారం అండి. ఈ మాత కోడూరు గ్రామం.
అంతే.
ఈవిడ ఒక డాబా మీద నుంచి పడిపోయారు అనమాట. రెండు డాబాలు మయాన కొద్దిగా నడుము దెబ్బతిన్నది. ఒక ఏడు మాసాలుగా ఈ మంచం మీదే వీళ్ళు అనుభవిస్తున్నారు. కూడా వీళ్ళకి అంటే తినడానికి కూడా కొంచెం ఇబ్బంది వీళ్ళకి. అలాంటి పరిస్థితిలో ఉన్నారు. కనీసం వాళ్ళ భూమి కూడా అమ్మేసి వీళ్ళకి హాస్పిటల్ ఖర్చులు కూడా మొత్తం హాస్పిటల్కే పెట్టారు. చాలా ఇబ్బందిగా ఉంది వీళ్ళకి అనేసి మనకు తెలిసింది. అయితే ఏంటంటే వీళ్ళు మనం ఇప్పటి వరకు ఎందుకు సహాయం చేయలేదంటే కొంచెం వీళ్ళకు వయసు గల కుర్రవాడే ఉన్నాడు, కాకపోతే కొంచెం బాధ్యత లేదు. అది లేకపోవడం వల్ల ఏమంటే మనం ఇప్పుడు సహాయం చేస్తే ఆ కుర్రవాడికి బాధ్యత ఉండదు అనేసి మనం ఇప్పటి వరకు సహాయం చేయలేదు. కానీ ఇప్పుడు కూడా ఇంకా ఇబ్బందులు పడుతూ ఉన్నారు అనేసి మనం ముందుకు సహాయం చేయడం జరిగింది. ఈ సమస్య తెలిసిన వెంటనే మనం ఇలా ఈ ప్రతి సామాన్లు కూడా మనం కొన్ని సామాన్లు అయితే మనం తీసుకొచ్చాం. తర్వాత ఈ చలికాలం ఉండడానికి స్వెటర్ తీసుకొచ్చాం, తర్వాత దుప్పటి, కొన్ని సామాన్లు అయితే తీసుకొచ్చాం. ఇంకోటి మాత మీకు కొంచెం ఈ దుప్పటి
ఉమ్.
హ్మ్.
ఉమ్, ఇది కొంచెం చలేస్తే ఇది వేసుకోండి, ఇది కూడా.
హ్మ్. హ్మ్.
తర్వాత ఏంటంటే మీరు ఇప్పటి వరకు మీరు పెట్టుకున్నారు కదా, ఆరోగ్యశ్రీ పెట్టారు కదా ఆపరేషన్కి, ఇంకా ఇంతవరకు ఏమైనా అయితే మట్టుగా మీరు హాస్పిటల్కి వెళ్ళండి, చెకప్ చేయించుకుని మెడిసిన్ వరకు అయితే నేను చూసుకుంటాను, సరేనా?
అలాగే. అలాగే.
హాస్పిటల్కి ఎప్పుడు తీసుకెళ్ళినా సరే ఆ హాస్పిటల్ ఆటో ఛార్జీలు అన్నీ కూడా నేను చూసుకుంటాను.
ఆ!
మీరు పనికి కొంచెం లెగిసి ఏదో ఒకటి చేసుకున్నంత వరకు కూడా మేము చూసుకుంటాం, సరేనా?
ఆ! అలాగే.
సమయానికి సహాయం అందిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా వీలైతే ఈ వీడియోని ఇంకొందరికి షేర్ చేయండి. ఇలా షేర్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇంకొందరు సహాయం చేయాలనుకున్న వాళ్ళు మా మమ్మల్ని కన్సల్ట్ చేసి ఇంకొందరికి మేము సహాయం చేయగలం అనమాట. అలాగే ఎవరైనా సమస్యలతో ఉంటే మాకు తెలియజేయడంతో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము కూడా స్వయంగా వెళ్ళి సహాయం చేయగలం. ఈ రెండు ఉపయోగం పడుతుంది కాబట్టి ఈ వీడియోను షేర్ చేయమంటున్నాం. అందుకనే ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో ఎవరైనా వీలైతే షేర్ చేయండి. Thank you. సహాయం అందిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.